R E five news కి స్వాగతం. రెండు వందల పంతొమ్మిది కోట్ల ట్రైకార్ రుణాలను తక్షణమే విడుదల చేయాలని గిరిజన సంక్షేమ కార్యాలయాన్ని ముట్టడించిన గిరిజన సంఘాల జేఏసీ ముట్టడి కార్యక్రమాన్ని భగ్నం చేయడానికి ఆదివారం అర్ధరాత్రి నుండి అన్ని జిల్లాలతో పాటు హైదరాబాద్లోని గిరిజన సంఘాలు జేఏసీ రాష్ట్ర నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారని నాయకులు ఆరోపించారు. పోలీసుల నిర్బంధాన్ని ఛేదించి వందలాది మంది గిరిజన నాయకులు, కార్యకర్తలు సోమవారం హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని గిరిజన సంక్షేమ భవన్ను ముట్టడించారు. కార్యాలయం వద్దకు వెళ్లకుండా చుట్టూ బారికేడ్లు పెట్టి వందలాది మంది పోలీసులతో సహారా కాశారు. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ పోలీసులు బారికేడ్లను సైతం ఛేదించుకుని కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం ధర్మనాయక్, ఆర్ శ్రీరామ్ నాయక్, తెలంగాణ గిరిజన సమైక్య రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శులు అజ్మీరా రామ్మూర్తి, రామావత్ ఆంజనేయ అంజయ్య నాయక్, లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎం రాంబాల్ నాయక్, ఎల్హెచ్పిఎస్ జాతీయ అధ్యక్షులు దాస్రామ్ నాయక్, తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి రఘు, ఎరుకల గిరిజన జనసమితి వ్యవస్థాపక అధ్యక్షులు వినోద్ నాయక్ తదితరులు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్నటువంటి రెండు వందల పంతొమ్మిది కోట్ల ట్రైకార్ రుణాలను తక్షణమే విడుదల చేసి శాంక్షన్ అయ్యి చెక్కులు సిద్ధంగా ఉన్న లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. రాజీవ్ యువ వికాస్ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం హడావిడిగా ప్రారంభించడంతో ట్రైకార్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒక్క ఇరవై ఒకటి సంవత్సరంలో శాంక్షన్ అయ్యి చెక్కులు సిద్ధం చేసి బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడాలని లబ్ధిదారులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
గత నాలుగు సంవత్సరాల నుండి గత నాలుగు సంవత్సరాల నుండి పెండింగ్ పెండింగ్.